నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థి శివరాత్రి శ్రీనివాస్ వడ్డెర గురువారం రోజున హుస్నాబాద్ పట్టణంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేను ఎమ్మెల్యేగా రెండుసార్లు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి పోటీ చేశానని, ప్రస్తుతం కరీంనగర్ పార్లమెంట్ ఎంపీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, గుర్తు ఏసీ గుర్తు అని, మీ అమూల్యమైన ఓటు ఏసీ గుర్తుపై వేసి ఎంపీగా గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఎంపీగా గెలిస్తే వడ్డెర కుల బాంధవులకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు తగిన న్యాయం చేస్తానని అన్నారు.
నాకు బీసీ, ఎస్సీ, మైనార్టీలు అన్ని కులాలు నాకు ఓటేసి మా వడ్డెరాలు, వడ్డెర తమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ ఇంటింటికి ఒక ఓటేసి నన్ను గెలిపించినట్టయితే నేను ఒకవేళ పేదల గురించి నేను ఏ ఎల్లవేళ నేను ఎప్పటికుంటా అండదండగా ఉంటా, ఏ పైన సమస్య వచ్చినా పరిష్కారం చేస్తా. నేను ఒకవేళ చేయనని మీకు అనిపిస్తే నాకు ఓటేసి నన్ను గెలిపిస్తే నేనే దయచేసి నీకు నాకు చేయనని నమ్మకం ఉంటే చేయకపోతే మీ అందరి ముంగట కరీంనగర్ పట్టణంలో నేను తలనరుకోనే ఉంటా, తలనరుకో నేనే చేస్తా మీకు పని చేయకపోతే. దయచేసి నాకు ఒకసారి నన్ను అవకాశం ఇయ్యి, నన్ను గుర్తించి నాకు ఓటేయరి. మీ పాదాలకు వందనాలు. మీ పేరు పేరున మీ అన్ని గ్రామాలకు, ఆ ఏడు నియోజకవర్గాల ఏడు నియోజకవర్గాల ఏడు నియోజకవర్గాల గ్రామాల అన్నలకు, అక్కలకు, తమ్ములకు, చెల్లెలకు, అమ్మలకు, అయ్యలకు పేరు పేరున అందరికి పాదాభి వందనాలు. నేను గెలిస్తే మీ పాద గెలిస్తే మీ అందరికీ గ్రామ గ్రామాన వచ్చి ఫ్లెక్స్ ఫ్లెక్స్లలో వేసుకొని ఫోటోలు ఇంటింటికి ఫ్లెక్స్లలో వేసుకొని కుల కులానికి పాలాభిషేకం చేస్తా. మీ అందరికి మీ పాదాలకు వందనాలు. నాకు ఏసీ గుర్తుకు ఓటేసి గెలిపియండి. ఏసీ గుర్తు నాది, నాది ఏసీ గుర్తు లాస్ట్ ఇరవై ఎనిమిది నంబరు నాది, లాస్ట్ ఇరవై ఎనిమిది నంబరు నా గుర్తుకు ఓటేసి ఏసీ గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేను ప్రజలకు అనుకూలంగా అందుబాటులో ఉండి పని చేస్తా. దయచేసి అందరి పాదాలకు వందనాలు. అవకాశం ఇవ్వండి. నేను కష్టపడే మీ గురించి, పేదల గురించి కష్టపడుతున్నా, తిప్పల పడుతున్నా, ఎందరు న్యాయం చేస్తలేరు. నేను న్యాయం చేస్తానికి నేను ముందు వచ్చిన నాకే దేవుడు దేవుడు నాకే ఆ బ్రహ్మదేవుడు మీ పని చేయాలని నాకు అనిపించింది. ఆ దేవుడు నాకు కనిపించింది. దేవుడు నాకు ఒకసారి మీ అందరి పాదాల సేవ చేస్తా, మీ అందరి సేవ చేస్తారని మీకు దయచేసి పేరు పేరున వందనాలు. నాకు ఒకసారి మీ సేవ చేసే దయచేసి తమ్ములారా, అన్ని ఈ ఏడు నియోజకవర్గాల అక్కలారా, తమ్ములారా, అన్నలారా, మీ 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 సేవ నాకు బ్యాగం కలిపి మీ సేవ చేస్తే ఎల్లవెల్ల ఆ రాత్రి పగలనక ఏ ఏ సామాన్య కార్యకర్త ఫోన్ చేసి మాట్లాడినా కానీ నేను రెస్పాన్స్ రెస్పాండ్ అయ్యి ఫోన్ చేసి నీ సమస్య పరిష్కారం చేస్తా. ఎల్లవేళ మీ ఎమ్మటి ఉంటా, మీ బాధలు తీరుస్తా, ఏ సమస్య ఉన్నా బాధలు తీరుస్తా, మీ గ్రామాలలో అభివృద్ధి చేస్తా, ఊరు ఊరున గ్రామాలలో అభివృద్ధి చేస్తా. నేను ఒకవేళ నీకు మీకు పని చేయాలని ఈ వ్యక్తి వీడు ఏం చేస్తాడు అనుకుంటే నేను చేసే తీరుతా, నా ప్రాణానికి నా ప్రాణం ఇచ్చడానికి సిద్ధం ఉంటా. నాకు ఇంటింటికి ఒక ఓటేసి ఇంటింటికి ఒక ఓటేసి నన్ను గెలిపిరి. ఎందరు ఎందరు గురించో మీరు చూసిర్రు. ఇవరకు ఇలా రావులకు రెడ్డిలకే రావులకు రెడ్డిలకే అవకాశం ఇస్తారు, మన పేదవారికి అవకాశం ఉండలేదు. మన గురించి మన బీసీ బిడ్డను, నేను వడ్డెర బీసీ బిడ్డను మీ అందరికీ మీ అందరికీ అందుబాటులో ఉంటా, మీ అందరికీ అందుబాటులో ఉంటా. మీ పేదలకు మీ మీ అందరికీ అనుకూలంగా అన్న అండదండగా ఉంటా. మీ పేద మీ అందరికి పాదాభి వందనాలు. నాకు ఇంటింటికి.